అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. గొడవ పడని భార్యాభర్తలు ఎవరూ ఉండరు. తప్పకుండా పెళ్ళి అనే బంధానికి నిజమైన అర్థం ప్రతిరూపాలైతే ఎన్ని గొడవలు పడినా కూడా విడిపోని భార్యాభర్తలు స్వచ్ఛమైన ప్రేమకి అద్భుత రూపాలు. గొడవ పడిన ప్రతిసారి వారు తమ పిల్లల కోసం లేదా తమ మీద ఉన్న భార్యాభర్తల బంధం కోసం, బంధువుల కోసం తమతో కలిసి జీవిస్తున్నామని కఠినంగా మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ అది ముమ్మాటికి నిజం కాదు. వారు ఒకరు లేకుండా ఒకరు జీవించలేరు కాబట్టే మాట్లాడుకున్న వెంటనే, గొడవ పడిన వెంటనే మాట్లాడుకోగలుగుతున్నారు. పిల్లలు ఒక సమయం వచ్చాక వారి వారి దారుల్లో వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడే వారికి ఒక్కొక్కటిగా మెల్లగా అర్థమవుతూ ఉంటాయి. ఓదార్పునిచ్చే చెయ్యి, అలాగే తమతో చివరి వరకు ఉండే తోడు ఎవరు అన్నది. అప్పుడు ఇంకా ఎవరు కావాలో ప్రేమ ప్రకృతి కంటే కూడా స్వచ్ఛంగా ఉద్భవిస్తుంది. మనిషి నివసించే ఇంటిని మారుస్తాడు, నడుపుతున్న వాహనాన్ని మారుస్తాడు, చివరికి స్నేహితులను కూడా మారుస్తాడు. అయినా సరే దుఃఖంలో ఎందుకుంటున్నాడు? ఎందుకంటే తనను తాను మార్చుకోడు కాబట్టి. మీకు సాధ్యమైనంత వరకు ఇతరులకి సాయం చేయడం చాలా మంచిది. అలా కాకపోతే కనీసం వారికి హాని కూడా చేయకూడదు, హానిని కూడా ఊహించకూడదు. సమయం కూడా ఇవ్వాలి. సమయం ఇవ్వు, ఎవరు నీవారో ఎవరు పరాయివారో నీకే అర్థమవుతుంది. కాలమే నిర్ణయిస్తుంది. అనుకున్న గమ్యం స్థిరంగా ఉండాలి. ఖచ్చితంగా మార్గాన్ని నిర్ణయించుకోవాలి. ప్రయత్నంలో రాజీ పడకూడదు. అప్పుడే విజయం నీదవుతుంది. ఉత్తములు ఆత్మవిమర్శ చేసుకుని తమకు తాము సరిదిద్దుకుంటూ ఉంటారు. అధములు మాత్రం పరనింద చేస్తూ దిగజారుతూ ఉంటారు. ఇవ్వడం నేర్చుకో, తీసుకోవడం కాదు. సేవ అలవాటు పరుచుకో, పెత్తనం కాదు. స్వర్గమంటే మరేమిటో కాదండి, ఎప్పుడూ సంతోషంగా ఉండేవారి మనస్సే స్వర్గం. ఆనందంగా జీవించడమే స్వర్గం. మాట్లాడటం అనేది భగవంతుడు ఇచ్చిన గొప్ప వరం. కానీ ఆ మాటల్ని మీ యొక్క ఆధీనంలో ఉంచుకొని మాట్లాడాలి. అందరిలోనూ అందరితోనూ మంచిని చూడటం నేర్చుకుంటే అది మనలను పెంచుతుంది. ఇంద్రియ నిగ్రహం సాధించిన వాడు ఇక సాధనలు చేయవలసిన అవసరం అస్సలు ఉండదు.
కానీ అప్పటి వరకు సాధనలు చేస్తూనే ఉండాలి. కొన్ని పరిచయాలు, అలాగే అనుకోని వరాలు, కొన్ని స్నేహాలు, మర్చిపోలేని జ్ఞాపకాలు, కొన్ని బంధాలు, ఊహించని సంతోషాలు, కొన్ని బాధలు, కొన్ని కష్టాలు, మర్చిపోలేని తీపి గుర్తులు. జనం దృష్టిలో మనం చెప్పిన మంచి ఎప్పుడు కూడా చెడ్డవాడు, చెడు చెప్పినవాడు ఎప్పుడు మంచివాడే. ఎలాగంటే కాటు వేసే పాముకే పాలు పోస్తారు, నీడనిచ్చే చెట్టుని నరికివేస్తారు. ఇదేం విచిత్రమో కదా! నీళ్లు కూడా పోయరు ఆ చెట్టుకి. నమ్మకం అనేది చదవడానికి 3 అక్షరాలు మాత్రమే, కానీ అది సంపాదించటం చాలా కష్టం. అంత సులభమైన విషయం ఏమీ కాదు. డబ్బు కంటే విలువైనది స్నేహం. వినడానికి ఒక్క క్షణం చాలు, కానీ మంచి స్నేహం దొరకాలి అంటే ఒక యుగం పడుతుంది అని గుర్తుంచుకోండి. ప్రేమ ఇది వినడానికి బాగానే ఉంటుంది, కానీ అందరికీ దగ్గరగా దొరకదు. స్వచ్ఛమైన ప్రేమ దొరకాలి అంటే అదృష్టం ఉండాలి. అదృష్టం చేసుకున్న వాళ్ళకే దొరుకుతుంది. మాట హద్దు దాటితే తప్పు, అలాగే ఖర్చు హద్దు దాటితే అప్పు. ఈ రెండు కూడా మనశ్శాంతికి ముప్పే. అందరూ నీతో ఉన్నప్పుడు భగవంతుని దృష్టి నీపై ఉంది అని అర్థం. నీ సంతోషంగా ఉన్నావు అని అర్థం. అది నీకు అందరూ దూరమైతే నువ్వు ఏకాకి అయినప్పుడు ఆ భగవంతుడే నీతో ఉన్నాడు అనే నమ్మకంతో ఉండాలి. అవసరానికి వాడుకుని వదిలేసేవారు దగ్గరగా ఉన్నా ఒకటే, లేదా దూరంగా ఉన్నా ఒకటే. అలాంటి వాళ్ళకి మనం ఎంత అవసరం ఉన్నప్పుడు మనుషుల్లాగా అనిపిస్తాము. అవసరం తీరిపోయాక గడ్డి పరక కన్నా హీనంగా తీసిపడేస్తారు. అలాంటి వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అంత ప్రశాంతంగా కూడా మీరు ఉంటారు. గతం అనేది భవిష్యత్తుకి ముందుకి నడిపేలా ఉండాలే కానీ ప్రస్తుతాన్ని నాశనం చేసేదిగా ఉండకూడదు. మంచి అనేది మీరు చేసే పనుల్లో ఉండాలి, మాటల్లో కాదు. అంతేకాని చెప్పే మాటల్లో ఎప్పుడూ ఉండకూడదు. సాయం కోరే ప్రతి ఒక్కరూ బిచ్చవాడు కాదు మిత్రమా, కానీ సాయం చేసే ప్రతి ఒక్కరూ భగవంతుడితో సమానం. భగవంతుడే వాళ్ళ దృష్టిలో. సాయం చేయడానికి ఎప్పుడు కూడా ఆలోచించవద్దు. ఎందుకంటే ఏదో ఒకరోజు నీకు కూడా ఎదుటివారి సాయం అవసరమవుతుంది కాబట్టి.
ఇస్తూ ఉంటేనే కదా వస్తూ ఉండేది. కాబట్టి ఇస్తూ ఉండటం నేర్చుకుంటే వస్తూ ఉంటుంది. మీతో మాట్లాడటానికి తీరిక లేనంత పని ఉన్నామని చెప్పిన వారిని నమ్మకండి. వారికి కావలసిన వారి జాబితాలో మీరు లేరన్నమాటే నిజాన్ని గ్రహించండి. ప్రతి మనిషి కూడా నోటిని రెండు చోట్ల అదుపులో పెట్టుకోవాలి. ఒకటి తినేటప్పుడు, ఇక రెండవది మాట్లాడేటప్పుడు. మొదటిది ఆరోగ్యాన్ని కాపాడుతుంది, ఇక రెండవది బంధాన్ని కాపాడుతుంది. ఏ రోజైతే మనం నవ్వలేదో ఆ రోజు వృధా అయినట్లేని గుర్తుంచుకోండి. మన బాధ ఒకరిని నవ్వించినా పర్లేదు, కానీ మన నవ్వు మాత్రం ఎవ్వరిని కూడా బాధించకూడదు. ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు, అలానే మన కష్టాలు కూడా శాశ్వతం కాదు. మనం చేసే సాయం, మాట లేదా డబ్బు సాయం వల్ల మన జీవితంలో పెద్దగా మార్పు రాకపోవచ్చు, కానీ సాయం పొందేవారి జీవితమే మారిపోవచ్చు కదా. ఆ మారిన వారి జీవితంలో మీకు ఒక ప్రత్యేక స్థానం తప్పక ఉంటుంది. మనం ఈ భూమి మీదకి ఖాళీ చేతులతో వచ్చేస్తాం, అలాగే ఖాళీ చేతులతోనే వెళ్ళిపోతాం. తొలి స్థానం గుర్తుండదు, అలాగే చివరి స్థానం కూడా గుర్తుండదు. ఉన్నంతకాలం 10 మందికి సాయపడాలి. జీవితం సార్థకమవుతుంది అప్పుడే. తలుచుకుంటే నీ తలరాతే ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకునేలా చేయగల సత్తా నీది. అలాంటప్పుడు ఇప్పుడొచ్చిన కాస్త కష్టానికి దిగాలు పడిపోతే ఎలా? అలా దిగాలు పడకూడదు, ధైర్యంగా ఉండాలి. ఈ సమాజం నీతిగా అలాగే నిజాయితీగా ఉండేవారిని ఎప్పుడూ గౌరవించాలి. అలా గౌరవించటం ఈ యొక్క సమాజం మానేసింది. నీకు అనుగుణంగా నటిస్తూ బతికేవారిని మాత్రమే విలువిస్తూ గౌరవిస్తుంది. నువ్వు నిరుపేదవి అని ఎప్పుడూ అనుకోకు. ధనం నిజమైన శక్తి కాదు. బతకడానికి డబ్బు అవసరం, డబ్బు కావాల్సిందే, కానీ డబ్బే ముఖ్యం అనుకోకూడదు. ధనం లేకపోతే ఈ ప్రపంచం గౌరవించదు అనుకోవటం నీ అపోహ. ముమ్మాటికి అది పొరపాటే. మన ఆత్మాభిమానాన్ని వదిలేసి ధనాన్ని సంపాదించిన అవసరం లేదు. తాత్కాలికంగా ఆ ధనం సంతోషాన్ని ఇచ్చినా సరే శాశ్వతమైన ఆనందాన్ని ఇవ్వలేదు.
ధనం ఉన్న ప్రతి వారు కూడా సంతోషంగా లేరు. ఇక సంతోషం అనేది ధనంతో రానే రాదు. నిజమైన సంతోషం తృప్తితో మాత్రమే వస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాజీపడి నీ మనసును వదిలేయొద్దు. దాన్ని వదిలేసిన రోజు నిన్ను నువ్వు బ్రతికినా మరణించినట్లే. గుర్తుంచుకొని మసులుకో. ఇక అందరూ కూడా ప్రతి విషయంలోనూ ధైర్యంగా ముందుకెళ్ళాలి. ఏదైనా సాధించే ధైర్యాన్ని మీ మనసులో పెంపొందించుకోవాలి. బంధానికి నీ విలువ ఇవ్వాలి. నిజానికి శక్తి ఎక్కువ ఉందని గుర్తించాలి. విన్నారు కదండి, ఈ మంచి వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.